హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈరోజు స్పెషల్ కర్రీ చేసి చూపిస్తాను చూడండి. పనస పిక్కలు, ఎండి నెత్తళ్ళు, టమోటా కర్రీ. ఆయిల్ వేసుకొని కడిగి పెట్టిన ఎండి నెత్తళ్ళు వేసి వేయించాలండి. లైట్గా వేగితే చాలండి. తర్వాత తీసి పక్కన పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగిన తర్వాత మసాలా పేస్ట్ వేసి వేయించుకోవాలి. అల్లము, వెల్లుల్లి, టమోటాలు, మిర్చి కూడా అందులోనే వేసి పేస్ట్ చేసేసానండి. అంటే చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు తినరనేసి అలా పేస్ట్ చేస్తాను నేను. ఉప్పు, కారము, ధనియాల పొడి, దాల్చిన చెక్క పొడి, జీలకర్ర పొడి. నేను ఎప్పుడు అలా విడివిడిగా పొడులు తయారు చేసి ఉంచుకుంటానండి. లేదంటే మీరు మసాలా పొడి వేసుకున్నా సరిపోతుంది. ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలపండి. తర్వాత ఒలిచి పెట్టుకున్న పనస గింజలు హాఫ్ ముక్క అయినా చేయొచ్చు, లేదంటే ఇంకా చిన్న చిన్నగా చేయొచ్చు, అది మీ ఇష్టం. కలిపి మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత వాటర్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఎండి నెత్తలు వేసి మళ్ళీ ఒకసారి కలపాలి. కొంచెం వాటర్ వేసానండి. నేను పచ్చి పిక్కలే వేసానండి. పచ్చి పిక్కలు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఉడికిన తర్వాత ముక్క పట్టుకొని చూస్తే గింజ చక్కగా మెత్తగా అవుతుంది. అప్పుడు కూర రెడీ అయిపోయినట్టే. Okay, thank you.